కిషన్ నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క కాశీ ఉపపీఠములో విశేషంగా నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఒక యూత్ సభ్యులు అందరూ కూడా కలిసి వారికి అన్ని రకాల ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలి, ఉన్నతాధికార యోగ్యత కలగాలని చెప్పేసి సంకల్పించి ఈరోజు ఆ కాశీ జగద్గురువులు స్థాపించినటువంటి ఈ యొక్క కాశీ పీఠములో ఆ కాశీ విశ్వనాథ స్వామికి ఎంతో ఘనంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము కూడా సంకల్పములో ఈ యొక్క శివానుగ్రహం వారికి కూడా కలగాలని చెప్పేసి మేము కూడా సంకల్పం చేయడం జరిగింది. వారికి ఆ కాశీ విశ్వనాథుడు మరియు కాశీ జగద్గురు మహాస్వాముల వారు ఆరు ఆయురారోగ్య ఐశ్వర్యములు ఇచ్చి ఎల్లవెళ్ళ అండదండగా వారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పేసి సందర్భంగా మేము కూడా ప్రార్థన చేస్తూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఆ యొక్క కాశీ విశ్వనాథుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ నవీన్ కుమార్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా ఈ యొక్క వేద పాఠశాల కమిటీ సభ్యుల తరపున, విద్యార్థుల తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుః సేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, ఉన్నతాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు, కాశీ జగద్గురు సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు, కాశీ విశ్వనాథ స్వామి కృపా కటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
Phone Mahesh phone. Sai Sai అరే సాయి సాయి ఇక్కడ చూడు.
హసోనా.
కొంచెం ఎక్కువ పెట్టు. చిన్నగా పెట్టిందిగా.
ఫటాఫట్ లేవు నడు పంపి.
జెడ్పీ వైస్ చైర్మన్ ఆర్కుంట నవీన్ రెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా కొత్తూరులో కొత్తూరు బాలిక వసతి గృహంలో చిన్నారులతో కేక్ కటింగ్ శివాచరణ ఆధ్వర్యంలో చిన్నారుల కేక్ చిన్నారులతో కేక్ కటింగ్ చేయించడం జరిగింది.
ఆధ్వర్యంలో.
చిన్నారులకు పలు రకాల పండ్లను పంపిణీ చేయడం జరిగింది. నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ జన్మదిన సందర్భ జన్మదిన వేడుకలు జరుపుకున్నాము.